బయట కొనే అవసరం లేకుండా ఇంట్లోనే చాలా healthy వేగా మనం సేమ్ పెండలంతో చిప్స్ చేసుకుందామండి. సో ఇది ఎలా తయారు చేసేదని చూసే కన్నా ముందు మీ అందరికీ welcome back to Sushanthi vlogs. నేనైతే ఇక్కడ మూడు కేజీలు సేమ్ పెండలాన్ని తీసుకున్నానండి. ఇక్కడ మీకు సేమ్ పెండలం లేదు అంటే మీరు వేరే ఆప్షన్ అయినా యూజ్ చేసుకోవచ్చు, లైక్ పొటాటో అంటే బంగాళదుంపలతో కూడా చేసుకోవచ్చు అనమాట. సేమ్ ప్రొసీజరే, కాకపోతే సేమ్ పెండలము ఇక్కడ నేను మూడు కేజీలు యూజ్ చేశాను కదండి. ఇది కటింగ్ ప్రాసెస్ చాలా ఎక్కువ ఉంటుంది అనమాట. ఇది అంటే ఇద్దరు ముగ్గురు కూర్చొని చేసే పని, ఒక్కరే చేస్తే చాలా ఎక్కువ టైం పడుతుంది. సో ఇద్దరు ముగ్గురు చేస్తే బెస్ట్. ఇలా అవుటర్ లేయర్ తీస్తారు కదా, గట్టిగా ఉంటుంది, హార్డ్గా ఉంటుంది అనమాట. కొద్దిగా నైఫ్స్ కూడా షార్ప్గానే ఉండాలి. ఈ పైన ఆ వుడ్ కలర్ ఉంది కదా, అది తీసేసిన తర్వాత లోపల పింక్ కలర్ ఉంటుంది. సో దాన్ని కూడా మేము రిమూవ్ చేసేయాలన్నమాట. సో ఇలా మొత్తం రిమూవ్ చేసే ప్రాసెస్ అయితే మీకు చూపించాను కదండి. సో వీటన్నిటిని మనము టూ టు త్రీ టైమ్స్ అయినా వాటర్లో కడగాల్సి ఉంటుంది, ఎందుకంటే దాంట్లో మట్టి అంశం ఉంటుంది కాబట్టి నీట్గా మనము కడిగేస్తే బెస్ట్ అనమాట. సో బయట వాళ్ళు ఎలా కడుగుతారో ఏమో మాకు తెలియదు కాబట్టి మనమైతే ఇంట్లో చేస్తున్నాము, మా కంటి ఎదురుగా కాబట్టి మనం రెండు మూడు సార్లు అయినా వాటర్తో కడిగేద్దాం. సో నేనైతే ఒకసారి కడిగి మళ్ళీ ఆ నీరు చల్లి మళ్ళీ ఒకసారి కడిగాను అనమాట. సో ఇక్కడైతే మీరు కటింగ్ ప్రాసెస్ మీరు బయట తిన్నప్పుడు ఎలా ఉంటుందో సో అలా పుల్లాలు పుల్లాలాగా రావాలంటే ఇలా కట్ చేసుకొని కట్ చేసుకోండి. ఇలా మీరు కట్ చేసినప్పుడు దీన్ని ఆరబెట్టాలా అనే అంటే అస్సలు ఆ ప్రసక్తే లేదండి. ఇలా మీరు కట్ చేస్తున్నప్పుడే అది డ్రై అయిపోతూ ఉంటుంది అనమాట. దాని గురించి నో ప్రాబ్లం. ఇలా ఒక్కొక్క పీస్ వచ్చింది కదండి. డీప్ ఫ్రై చేయడం అనేది చాలా ఇంపార్టెంట్ అండి. ఇక్కడ మనకి ఆయిల్ అనేది ఎక్కువ వేడి ఉండాలన్నమాట. సో తక్కువ ఆయిల్ వేసుకొని ఎక్కువ వేడైనట్టు చూసుకోండి. ఇప్పుడు వేడయిన తర్వాత సేమ్ పెండలం వేసినప్పుడు హై ఫ్లేమ్లో ఉంచుకోండి. మీరు ఈ సేమ్ పెండలం వేసినప్పుడు హై ఫ్లేమ్లో ఉంచి మనం డీప్ ఫ్రై చేసుకోవాలండి. మీరు లో టు మీడియం ఫ్లేమ్లో ఉంచేసారనుకోండి, అప్పుడు ఏమవుతుందంటే సేమ్ పెండలం అనేది ఆయిల్ పీల్ చేసుకొని మెత్తబడిపోతుంది, మనకి క్రిస్పీనెస్ ఉండదు. ఇది చాలా చాలా ఇంపార్టెంట్. నేను ఎందుకు ఆయిల్ అనేది తక్కువ వేసుకోండి అని చెప్తున్నానంటే, ఇది వన్స్ మనం సేమ్ పెండలం అనేది యాడ్ చేస్తామనుకోండి, అలాంటప్పుడు ఆయిల్ సమేతంగా హై ఫ్లేమ్ పెట్టుంటాం కాబట్టి బయటకు వచ్చేస్తుంది. చూడండి ఇలా అనమాట. ఇలా వేసినప్పుడు ఆయిల్ అనేది పైన ఎక్కువగా వచ్చేస్తుంది కాబట్టి మీరు ఆయిల్ అనేది తక్కువ ఉంచుకొని ఎక్కువ ఆయిల్ అనేది వేడవ్వాలి. తర్వాత హై ఫ్లేమ్లోనే ఈ ఎంటైర్ ప్రాసెస్ అవ్వాలి. ఇంకో విషయం, సేమ్ పెండలం ఒకేసారి యాడ్ చేసుకోకుండా బ్యాచ్ వైజ్గా వేసుకోండి, అప్పుడే బాగుంటుందన్నమాట. బ్యాచ్ వైజ్గా వేస్తే ఈక్వల్లీ అన్ని సైడు బాగా ఉడుకుతుందన్నమాట. ఒకేసారి బ్యాచ్ వైజ్ వేయొద్దు. ఇవన్నీ అయ్యాక డెకరేషన్ పర్పస్కి అని చెప్పేసి నేను కొద్దిగా కరేపాకును కూడా ఇలా డీప్ ఫ్రై చేశాను అనమాట. సౌండ్ విన్నారా? అదిరిపోయింది కదా. సో హై ఫ్లేమ్లో ఉంచి చేస్తేనే అలా వస్తుందన్నమాట. సో వేడి వేడిగా ఉన్నప్పుడే మనము పసుపు, కారం పొడి, గరం మసాలా పొడి, రుచికి తగినంతగా ఉప్పుని కూడా యాడ్ చేసుకొని మనం మిక్స్ చేసుకోవచ్చు. ఒకవేళ మీ దగ్గర ఉంటే గనక పెరి పెరి మసాలా అలాగే మ్యాగీ మసాలాను కూడా యాడ్ చేసుకోవచ్చు, ఇంకా బాగుంటుంది. లేదన్నా కూడా నో ప్రాబ్లం అండి. చూసారు కదండి, కలుపుతున్నప్పుడు కూడా సౌండ్స్ వస్తుంది కదా.
చాలా చాలా బాగొస్తుందన్నమాట. ఒక్కసారి ట్రై చేయండి. కుదిరిన తర్వాత ఎలా కుదిరింది అనేది కూడా కామెంట్ చేసి తెలపండి. ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా మీరు అడగొచ్చు అనమాట. మరికొన్ని ఇంట్రెస్టింగ్ రెసిపీస్తో మీ ముందుకు వస్తుంటా. Until then take care, bye bye. Video నచ్చినట్లుంటే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి.